పాఠంలో ఎత్తిపట్టని మీ అందరి ప్రతినిధులకు తెలియజేస్తున్నాను అండ్ టుడే మార్నింగ్ టుడే మార్నింగ్ న్యర్ మూతి అంకిల్ అండ్ హిస్ సన్ దే కేమ్ 얼లీ మార్నింగ్ 3:30 టు ది రైల్వే స్టేషన్ అండ్ దే వేటెడ్ ఫర్ మీ అండ్ దే పిక్ మీ అండ్ ఐ హాడ్ ఎ నైస్ స్టేట్ డాక్టర్ సీలనా సైలనస్ ప్లేస్ సో ఐ థాంక్ గాడ్ ఫర్ ఆల్ ది ఎఫర్ట్స్ దట్ యు ఆల్ హావ్ పుట్ యు జోగడే మూర్తి అన్న గారు వారి కుమారుడు ఇద్దరు మూడున్నరకే రైల్వే స్టేషన్కి వచ్చి దాసులు వచ్చి ఎదురు చూసి వారిని రిసీవ్ చేసుకున్నారు అలాగే డాక్టర్ శైలన్న వారి గృహంలో మంచి విశ్రాంతి దొరికింది వీరిని ఆహ్వానించడంలో చేర్చుకొని పరిచయం చేయడంలో మీరు చూపిన ప్రేమకు చేసిన పరిచయం అంత కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నారు Uh, uh, making all these arrangements, in the మేకింగ్ ఆల్ దీస్ the stage for స్టేజ్ ఫర్ i praise ఐ for all ఫర్ efforts that you have put in the నేమ్ ఆఫ్ ద lord వేదిక వెనక చాలా ప్రయాసపడ్డారు భోజనాలు ఏర్పాటు చేయడంలో వడ్డించడంలో ఇలాంటి ఏర్పాట్లు వీటన్నిటిని బట్టి కూడా ప్రభుని స్ఫూర్తిస్తూ మీ అందరికి కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నారు మాత్రమే అర్థం చేసుకోగలరు మెట్టుకు వారు ఆంగ్లంలో వర్తమానం అందిస్తూ ఉండగా అనువాదంలో సహకరిస్తున్న సహోదరులకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నారు మొదటి మాటను ఈ ఉదయకాలం మనం కొన్ని సంగతులు ఆలకించడానికి ప్రభు సహాయం చేశారు అండ్ దెన్ వీ గాడ్ ఆల్సో స్పోక్ మనల్ని రక్షించేదని విశ్వాసము ద్వారా మనము జీవించగలము అని విశ్వాసము మనకి కలిగిస్తుందని కూడా మనం ఆలకిచ్చాండ్

అండ్ ద ఆఫ్ ఇన్ ఈ మొదటి వర్తమానంలో కూడా మన జీవితంలో విశ్వాసం యొక్క ప్రాముఖ్యత ఏంటో అనగా రక్షణ ఉన్న మూడు దశలను గురించి మనం చాలా స్పష్టంగా ఆలోకించాం అండ్ త్రూ ఆల్ దీస్ వేరియస్ గాడ్ ద హోలీ ఈ స్పీకింగ్ టు టు హార్ట్స్ అండ్ మే హెల్ప్ అస్ ఇంబైబ్ ఆల్ దీస్ లెసన్స్ ఫ్రమ్ ద వర్డ్

Uh, only when in the coming days if there is ఈ మూడు దినాల్లో పెడుతున్న ఖర్చుకి చేస్తున్న ప్రయాసకు ఫలితము చూడాలి అంటే నిశ్చయంగా రానున్న దినాల్లో ఆలకించిన ఈ వర్తమానాలు ఆచరణలో మనం ఉంచినప్పుడు ఖచ్చితంగా మంచి ఫలితాలను So, I pray that God may use every effort of all the volunteers, all the brothers who are uh, singing and ministering to us through our songs, and all the servants of God who are uh, preaching and translating. And through all this, may we collectively be blessed and have that true, uh, the, the required change in our heart that the Holy Spirit is trying to bring about.

ఇరవై మూడవ అధ్యాయం ముప్పై తొమ్మిది నుండి నలభై వేలాడ వేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు నీవు క్రీస్తువు కదా నిన్ను నీవు రక్షించుకొనుము మమ్మును కూడా రక్షించుమని చెప్పాను అయితే రెండవ కద్దించి నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా మనకైతే ఇది న్యాయమే మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయన్ను చూచి నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు ఈ లేఖన భాగాన్ని మనం ఎరుగుతాము ఇది ఎవరి గురించి నా వివరణ అంటే శిలువలో ఉన్నటువంటి ఇద్దరు దొంగలు ఒక దొంగ రక్షించబడిన సందర్భాన్ని ఇక్కడ మనం చూస్తాం అండ్ వి నో దాట్ ఎ లిటిల్ వైల్ ఎగో బోత్ ఆఫ్ ది థీవ్స్ వర్ రివైలింగ్ ఆర్ మాకింగ్ క్రైస్ట్ ఈ దొంగ పశ్చాత్తాపపడక ముందు ఇద్దరు దొంగలు కలిసి యేసు ప్రభువారిని దూషించడం ఆయనికి విరోధంగా మాట్లాడడం ఆయన్ని అపహాస్యం చేయడం మనం చూస్తాం లూక్ డజెంట్ రికార్డ్ ఇట్ బట్ మథ్యూ రికార్డ్స్ ఇట్ ఇన్ మథ్యూ 27 వర్స్ 38 దట్ బోత్ ఆఫ్ దెం ఔర్ వర్ వర్ వి వి రీడ్ ఇన్ మథ్యూ 27 అండ్ వర్స్ 44 యా ద థీవ్స్ ఆల్సో విచ్ వర్ క్రూసిఫైడ్ విత్ హిమ్ కాష్టసయెన్ ఇన్ ఎస్టి లోక ఇరువురు దూషించినట్లుగా తన సువార్తలు ప్రస్తావించలేదు కానీ మత్తయి మాత్రం దాన్ని ప్రస్తావించాడు మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం నలభై నాలుగో వచ్చినోడు ఆయనతో కూడా సెలవు వేయబడిన బందీకోటు దొంగలను అలాగే ఆయనను నిందించిరి అని వ్రాయబడి అండ్ వి సీ దె ఫ్యూర్ పీపుల్ మాకు క్రైస్ హు ఆర్ దే వీరు మాత్రమే కాదు మరికొంతమంది వ్యక్తులు కూడా ప్రభువుని నిందించడం

So along with them, the two thieves also joined in mocking Christ. The chief priests and the scribes and the elders and those who are passing by, uh, they have a reason to mock Christ because they are seeing that Christ has. ఫెయిల్ రోమన్ నడిచేవారు కానీ ప్రధాన యాజకులు కానీ పెద్దలు కానీ శాస్త్రులు కానీ ప్రభు వారిని దూషించడానికి ఆయన్ని నిందించడానికి వారి దగ్గర కారణాలు ఉన్నాయి ఎందుకంటే యేసు ప్రభు వారు నిస్సహాయుడిగా శిలువలో రేలాడడం వారు చూసి ప్రభుని దూషిస్తున్నారు ఫర్ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ హీ రోజప్ అండ్ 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 హీ వస్ ప్రెవలెంట్ ఇన్ దట్ జూవిష్ సొసైటీ

ఈయన పాలించేవాడు రోమ చక్రవర్తులను కూడా తొలగించి ఈయన పరిపాలన చేస్తాడు అని ప్రజలు భావించారు అలాగే ఒక వారం దినాలకు ముందు అనగా ఆయన సిలువేయబడకు ముందు ఆయన్ని రాజుగా వారు ఎరు లో ఆహ్వానించినట్లుగా మనం గమనిస్తాం సో ఫ్రమ్ దాట్ పాయింట్ ఆఫ్ సక్సెస్ నౌ దే ఆర్ సీయింగ్ హిమ్ అబౌట్ టు డై న్నిటిని గమనించి వారు ప్రభు చాలా ఉన్నతమైన వాడు అని అర్థం చేస్తున్నారు ఆ స్థితిలో గమనించిన వారు ప్రభు వారు మానవుల కాపుల కొరకై ఆయన సెలవు వేయబడినప్పుడు వారందరూ చూచి ఎంత స్థాయికి నీవు దిగజారిపోయావు అని ప్రభుని వారు దూషించడం వారు నిందించడం ప్రారంభించారు యూజువలీ ఇన్ ద సొసైటీ ఇట్ ఈస్ ద పీపుల్ హూ ఆర్ ఇన్ ది హైయర్ లెవెల్ హూ మాక్ ఎట్ పీపుల్ హూ ఆర్ ఇన్ ద లోవర్ లెవెల్ సహజంగా సమాజంలో ఎలా ఉంటుందంటే ఉన్నతమైన స్థితిలో ఉన్నవారు వారు స్థితిలో ఉన్న వారిని దూషిస్తారు నిందిస్తారు సే ఇఫ్ సెట్ ఆఫ్ స్టూడెంట్స్ రోట్ ఎగ్జామ్ అండ్ విద్యార్థులు పరీక్షలు రాశారు ఆ పది మందిలో ఏడుగురు ఉత్తీర్ణులు అయ్యారు ఆ ముగ్గురు వారు విఫలం చెందారు ఇప్పుడు సహజంగానే ఈ ఉత్తీర్ణత సాధించిన వారు ఆ ఫెయిల్ అయిన ముగ్గురు ఒకే సమూహానికి చెందిన వారు అనగా ఓటమి పాలైన వారు కాబట్టి వారు ముగ్గురు ఎగతాలు చేసుకోవడం అది సమంజసంగా ఉండదు హియర్ ఇన్ ద క్రాస్ ఆఫ్ క్యాలరీ గ్రూప్ people mocking him and they are all the chief priests and the scribes and the elders and those who are passing by aithe yesu kristu provarini Dushinchi, nindinchina janaangamulo anek rakala aina pragalana manu choostham vaare evaru ante pradhana yaajikulu peddalu shastrul trovana nadichevaru but along with them we also find two there are three people crucified on the cross two of them are also joining the rest ఈ ప్రధాన యాజకులు పెద్దలు శాస్త్రులు క్రోవ నడిచే వారితో పాటు ఆయనతో పాటు వేయబడిన ఇద్దరు ద్వందలు కూడా ఏ ప్రభున్నారు ఇన్ రెస్ట్ ఆఫ్ దీపుల్స్ సో దర్మ్ మీనింగ్ ఇన్ దెన్ ఎ జీసస్ మానవ యొక్క దృష్టితో మనం చూస్తే ఈ ప్రధాన అయినా శాస్త్రులైనా ఈ నడిచేవారైనా వారు ఎటువంటి నేరము చేయలేదు అంటే ఆ సమయంలో మానవ దృష్ట్యా ఎటువంటి నేరం చేయలేదు కాబట్టి వారు ప్రభువుని దూషించడంలో తప్పేమీ లేదు అన్నట్లుగా ఉంది బట్ ద మీనింగ్ ఇన్ ఎ జీసస్

రావడానికి కాదు లైఫ్ ఓవర్ వారి జీవితం అక్కడ సమాప్తం అవుతుంది బట్ నాట్ దేంజర్ దాట్ అయితే ప్రమాదం కేవలం వారు నిత్య అగ్ని గుండానికి పోతున్నీ ఆఫ్టర్

అనేది కేవలం ధవళ సింహాసనపు తీర్పు తర్వాతే అని మనం ఎరుగుదం అయితే రక్షించబడే అవకాశము అనేది ఇక వారి మరణం అనంతరం వారికి దొరకదు దేర్ గ్రేటెస్ట్ డేంజర్ ఇస్ నాట్ దేర్ డెత్ ఫిజికల్ డెత్ దేట్ సఫర్ ఉంది క్రాస్ వారు అనుభవిస్తున్న గొప్ప ప్రమాదకరమైన పరిస్థితి కేవలం శరీర సంబంధమైన శిలువ శిక్షను వారు అనుభవించడమే కాదు గ్రేటెస్ట్ డేంజర్ ఇస్ దేర్ గోయింగ్ టు బి పుట్ ఇన్ టు ఇంటర్నల్ హెల్త్ ఫైర్ వారికి ఉన్న అతి శిక్ష ఏంటంటే నిత్య అగ్ని నాట్ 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 ఒక మనిషికి సంభవించే దుస్థితి మరణము కాదు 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 సుమ ఇట్ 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 సిక్నెస్ అది క్యాన్సర్ క్యాన్సర్ అదేదో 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 పేదరికం జాబ్ జాబ్ లాస్ ఉద్యోగాన్ని కోల్పోవడం కాదు టు

హౌ మెనీ సెకండ్స్ యు కెన్ విత్ హోల్డ్ ద హీట్ ఆఫ్ ద ఫైర్ మీరు ఇంటికి తర్వాత స్టవ్ వెలిగించి ఆ మంట మీద మీ వేలు పెట్టండి ఎన్ని సెకండ్లు పెట్టగలుగుతారు ఆ వేడికి మీ వేలు ఇఫ్ యు కెన్ టాలరేట్ ఇట్ ఫర్ ఎ మినిట్ దెన్ ఇమాజిన్ హౌ ఆర్ యు గోయింగ్ టు టాలరేట్ ఇట్ ఫర్ ఇటర్నిటీ అండ్ ఇటర్నిటీ ద ఫైర్ విల్ నాట్ బి క్వెంచ్ ఒక వేలు ఒక నిమిషము పాటే ఆ వేడిని నీవు భరించలేకపోతే ఇక నిత్యత్వం అంతా నీ అంతా అగ్నిగుండంలో కాలుతుంటే తీర్పు జరిగిన తర్వాత ధవళ సింహాసనపు తీర్పు అయిపోయిన తర్వాత అగ్నిగుండానికి మనుషులు పంపబడిన తర్వాత ఇంకా అక్కడ ఎంత ప్రయత్నం చేసినా ఎంత ప్రాకులాడినా దాని నుండి తప్పించుకునే అవకాశమే లేదు నాట్ ఓన్లీ పీపుల్ టు ద కేవలం ఎక్కడ వినేవారు మాత్రమే ఈ యొక్క శబ్ద యంత్రాల ద్వారా ఆలకిస్తున్న వారు కూడా దయచేసి ఈ మాటలు గమనించాలని మనం చేస్తూ ఉన్నాం లేదా పాపము చేశారు పాపం వల్ల వచ్చు జీతం మరణము అర అగ్నిగుండము అంటూ ఉన్నాడు ఇన్ మై లైఫ్ ఐ వాజ్ జీవితంలో నేను ఒక క్రైస్తవ కుటుంబ కుటుంబంలోనే అనగా క్రీస్తునందు విశ్వాసము తల్లిదండ్రులకు పుట్టాను అండ్ ఇన్ మై హోమ్ అవర్ అసెంబ్లీ సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు మా ఇంటిలోనే సంఘము అనేది ప్రారంభమైంది స్థాపించబడింది ఐ వాజ్ యాక్టివ్లీ ఇన్వాల్వ్ సెట్టింగ్ ఆఫ్ ద హార్న్ ప్రవర్తన అనేది నిన్ను కాపాడు కాపాడదు అని చెప్పాడు ఆల్ అవర్ గుడ్ వర్క్స్ ఆర్ లైక్ ఫిల్టీ సిక్స్టీ ఫోర్ సిక్స్ సిక్స్ గ్రంథం యాభై నాలుగు ఆరు లో రాయబడినట్లుగా మన యొక్క మంచి క్రియలన్నీ నీతి క్రియలన్నీ మురికి గుడ్డలుగా ఉన్నాయి సింపుల్ డీచ్ మన మంచి క్రియ

ఎంత ప్రమాదకరమైనదో వారు ఎరగని వారుగా ఉన్నారు దట్ ఇస్ ద కర్స్ ఆఫ్ సిన్ సిన్ బ్లైండ్స్ us టు అవర్ ఓన్ కండిషన్ అండ్ మేక్ డస్ నాట్ ఈవెన్ మేక్ us రియలైజ్ దట్ వి ఆర్ ఇన్ ద డైర్ కండిషన్ అది పాపము యొక్క శాపము పాపము ఎంత ప్రమాదకరమైనదంటే దాని ముందు ఉన్న శాపాన్ని గుర్తించుకున్నా మన మనోనేత్రాలను అది మూసివేస్తూ ఉంది దే ఆర్ అన్ అవేర్ ఆఫ్ ద డేంజర్ దే ఆర్ ఇన్ దట్ ఇస్ వై దే ఆర్ మోకింగ్ ఎట్ జీసస్ క్రైస్ట్ ంగ్ ప్రమాదంలో అనుకునింగ్ ల manam మనం ఆలోచించినట్లుగా వారిద్దరు ప్రభుని దూషిస్తున్నప్పటికీ యశు ప్రభు తాను దూషిస్తున్న వారిని నిందిస్తున్న వారిని క్షమించమని తండ్రికి చేసిన ఆ నిత్య ప్రార్థన లేకపోతే ఆ ఎడతగని ప్రార్థన ఈ ఇద్దరు దొంగలు ఆలకించారు ఇన్ జాన్ థర్టీన్ వి రీడ్ హౌ జీసస్ లవ్ హిస్ డిసైపుల్స్ ఇట్ సేస్ హి లవ్ దెం అండ్ హి లవ్ దెం టు ది ఎండ్ యోహాను సువార్త 13వ అధ్యాయములో చెప్పబడింది యేసు ప్రభువు

మొత్తానికి ఆ దొంగ వైపున ఉన్నాడు ఎడమ వైపుడే నమ్ముకున్నాడు ఎడమ వైపు నమ్ముకోలేదని బైబిల్ ఏం చెప్పడం బట్ వే ది చేంజ్ బిగిన్ ఇన్ హెమ్ మరి ఈ వ్యక్తిలో మొత్తానికి రక్షించబడిన మార్పు చెందిన దొంగ జీవితంలో ఎక్కడ మార్పు జరిగింది ఎప్పుడు జరిగింది ఇఫ్ వి కేర్ఫుల్లీ ఆబ్జర్వ్ లుక్ 23 అండ్ వర్స్ uh, uh, 40 వి సీ హిమ్ రెబ్యూకింగ్ ది అదర్ థీఫ్ సేయింగ్ డస్ నాట్ దౌ ఫియర్ గాడ్ సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై వచ్చినప్పుడు రెండో వాడు వాడిని గద్దించి నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు కదా దేవునికి భయపడవా అంటున్నాడు అంటిల్ దట్ టైం హీ వాస్ ఓన్లీ కన్సర్ హీ వాస్ ఓన్లీ లిసనింగ్ టు వాట్ అదర్స్ ఆర్ సేయింగ్ అండ్ సేయింగ్ అలాంగ్ వాట్ అదర్స్ ఆర్ సేయింగ్ అంటే అప్పటి వరకు ఇతరులు ఏం చెప్తున్నారో ప్రభువుని ఎలా దూషిస్తున్నారో అవి మాత్రమే వింటూ వారు చెప్పిన మాటలే తన పెదవుల పలుకుతూ వచ్చాడు ద చేంజ్ హ్యాపెన్డ్ ఇన్ హిమ్ ద మోమెంట్ హి బిగన్డ్ టు థింక్ అబౌట్ గాడ్ అతనిలో మార్పు జరిగిన వెంటనే దేవుని గురించి ఆలోచించడం ప్రారంభించాడు ద చేంజ్ విల్ హ్యాపెన్ టు ఎనీ మ్యాన్ ఓన్లీ ఇఫ్ హి టర్న్స్ హిస్ ఐస్ టు గాడ్ ఒక వ్యక్తి జీవితంలో మార్పు అనేది ఎప్పుడు జరుగుతుంది అంటే దృష్టి దేవుని వైపునకు మరచినప్పుడు ఖచ్చితంగా అతనిలో మార్పు ప్రారంభమవుతుంది ఒక విశ్వాస యొక్క జీవితంలో కూడా మార్పు అనేది ఎప్పుడు సంభవిస్తుంది అంటే అతడు దేవుని వైపు చూసినప్పుడే అతనిలో మార్పు అనగా రూపాంతరం కలుగుతుంది ఈవెన్ దిస్ కన్వెన్షన్ ఈవెన్ దిస్ న్యూ థింగ్స్ కెన్ చేంజ్ యు ఓన్లీ ఇఫ్ ఆల్ దిస్ మెసేजेस ఆల్ ద సాంగ్స్ ఆల్ దట్ వి ఆర్ డుయింగ్ విల్ మేక్ యు టు లుక్ టువర్డ్స్ గాడ్ ఈ సదస్సు ద్వారా జరిగే కార్యక్రమాలన్నీ పాటల ద్వారా అయినా ప్రసంగ పరిచర్య ద్వారా అయినా ఆలోచనలు జరుగుతుందంటే వీటిని ఆలకించి ప్రభు వైపు మనం చూసినప్పుడు మనలో మార్పు అనేది సంభవిస్తుంది మై డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ మై డియర్ ఫ్రెండ్స్ హూ ఆర్ us ఆల్ దట్ వి నీడ్ టుడే ఇస్ టు లుక్ టు గాడ్ నా ప్రియ సోదరి సోదరులారా నా మాటలు ఆలకి మిత్రులారా స్నేహితులారా మనలో మార్పు జరగాలి అంటే మనము దేవుని వైపు చూడాలి అతను చూ అతను చూ